కోసేవాడికి కోడి మీద కోపం ఉండదు.
మనము కులం యొక్క గోడల పైన మనం ఏ యొక్క జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేము. నేనా దేశమా అన్నప్పుడు దేశమే ముఖ్యం. నేను నా కోసం ఏం చేసుకున్నాను కాదు, ప్రజల కోసం ఏం చేశాను అని ఆలోచించి అదే ఆలోచనలో ఉన్న మహోన్నతమైన వ్యక్తి అంబేద్కర్ గారు. ఈరోజు ఆయన యొక్క జయంతిని నంద్యాల పార్లమెంట్ కార్యాలయంలో అభిరుచి మదన్న గారి ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. మనం కనుక చూస్తే అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు భారతదేశం యొక్క స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటి న్యాయవాద న్యాయశాఖ మంత్రిగా పనిచేసిన వారు. అదేవిధంగా గొప్ప సంఘ సంస్కర్త, గొప్ప ఆర్థికవేత్త, నిమ్న కులాల వారికి, అదేవిధంగా అందరూ అనుకుంటుంటారు అట్టడుగు బలహీన బడుగు బలహీన వర్గాల వారికి ఈయన నాయకుడా ఈయన అని చెప్తారు. కాదండి, అంబేద్కర్ గారికి ప్రజలందరి మనిషి అని కూడా మనం చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరి కోసం, మహిళల కోసం, సమాజంలో ఉండే అట్టడుగు వర్గాల కోసం, ప్రజలందరి కోసం ఎంతో ఆలోచించి ఒక రాజ్యాంగాన్ని రచించి రచించిన మహోన్నతమైన వ్యక్తి అని కూడా మనం చెప్పుకోవచ్చు. మనం కనుక చూస్తే ఆయన మహిళల కోసం, మహిళల సమాన హక్కుల కోసం, మహిళా పక్షపాతిగా ఆ రోజు ఒక బిల్ ప్రవేశపెడితే ఆ బిల్ వీగిపోవడంతో తను తన యొక్క మంత్రి పదవిని కూడా తృణప్రాయంగా త్యజించిన మహోన్నతమైన వ్యక్తిగా, స్త్రీల యొక్క పక్షపాతిగా కూడా మనం చెప్పుకోవచ్చు. ఎంతో గొప్ప రాజ్యాంగాన్ని రచించారు. రచించిన తర్వాత ఆయన ఒకటే చెప్పారండి, ఈ రాజ్యాంగాన్ని ధర్మం ప్రకారం కరెక్ట్ రాజ్యాంగంలో ఉండేది ప్రతి ఒక్కటి కూడా ఫాలో అయితే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. అలా కాకుండా దీనిని మిస్యూజ్ చేయకుండా ఉపయోగించాలి అని చెప్పిన వ్యక్తి. ఈ రోజు మనం ఏదైనా ఉంది ఆయన యొక్క ఆశయాలను, ఆయనకు మనం ఇచ్చే నివాళి ఏదైనా ఉంది అంటే మనం ఆయన యొక్క ఆశయాలను, ఆయన యొక్క స్ఫూర్తితో ఏదైతే రాజ్యాంగం ఉందో రాజ్యాంగాన్ని రాజ్యాంగ స్ఫూర్తితో దాన్ని గౌరవిస్తూ ఈ ప్రభుత్వాలు అన్నీ కూడా న్యాయబద్ధంగా రాజ్యాంగాన్ని గౌరవించి ముందుకెళ్తే మనం ఆయనకి ఇచ్చిన అసలైన నివాళి అదే అవుతుంది. మనం కనుక చూస్తే అలాంటి నాయకులు ఎవరైనా ఉన్నారు అంటే ఈరోజు భారతీయ జనతా పార్టీలో రాజ్యాంగాన్ని గౌరవిస్తూ ప్రజాస్వామ్యంలో రాజ్యాంగబద్ధంగా నడిపిస్తూ ముందుకు తీసుకెళ్లే వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే మన ప్రీతం ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు అని చెప్పుకోవచ్చు. కాబట్టి మనందరం కూడా ఈ రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో ఖచ్చితంగా ఫిర్సే మోదీ, పైన కేంద్రంలో మోడీని, అదేవిధంగా ఇక్కడ మన ఎన్డీఏ కూటమిని బలపరిచిన అభ్యర్థులను కూడా గెలిపించాలి అని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. జై భీమ్.
మాట్లాడుతున్నా.